ugadi పండుగ రోజున ఇప్పుడు చెప్పినటువంటి ఈ సమయంలో కనుక మనము ఈ ఒక్కదాన్ని ఇంటిలోకి తెచ్చుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా అసలు మన జీవితంలో కష్టం అనేదే ఉండదు, మన ఇంట్లో లోటు అనేదే ఉండదు, ఏ విషయంలో కూడా మన ఇంటిలో అస్సలు లోటు అనేదే రాదు. అయితే ugadi పండుగ రోజున ఏ సమయంలో మనము ఇంటికి ఏం తీసుకురావాలో ఈ వీడియోలో చూద్దాం. ugadi పండుగ అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునేటువంటి పండుగలలో అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ. అలాగే ugadi పండుగ రోజు నుంచే మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం రోజు మనం ఏం చేసినా సరే దాని యొక్క ప్రభావం అనేది సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది అనేది చాలామంది యొక్క విశ్వాసం. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ రోజు రాబోతుంది. ఈ కొత్త సంవత్సరం పేరు శ్రీ vikarinama samvacharam. శ్రీ vikarinama samvacharam శనివారం రోజున వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తానికి కూడా అధిపతి శనీశ్వరుడై ఉంటాడు. అందుకే ఇంట్లో నిత్య పూజ చేసేటప్పుడు మనము రోజు వారిలాగానే ఏ విధంగా పూజ చేస్తామో ఆ విధంగా పూజ చేసిన తర్వాత శనీశ్వర మంత్రాన్ని కూడా పఠించడం చాలా మంచిది. అలాగే ugadi పండుగ రోజున మనం ఏం చేసినా సరే దాని యొక్క ప్రభావం అనేది సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది అని చెప్తారు. ugadi పండుగ రోజున ముఖ్యంగా ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు కొత్త వస్తువులను ఇంటిలోకి తెచ్చుకున్నట్లయితే మన మనకు ఈ సంవత్సరం అంతా కూడా మన ఇంట్లో అసలు లోటు అనేది ఉండదు. అయితే ugadi పండుగ రోజున ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో మనము మన ఇంట్లోకి కొత్త వస్తువులు లేదా పసుపు లేదా బంగారం లేదా బెల్లం లేదా మరేదైనా తీపి పదార్థాలను కనుక మన ఇంట్లోకి కొని తెచ్చుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మన ఇంట్లో అసలు దేనికి లోటు అనేది ఉండదు. ముఖ్యంగా ఈ రోజున కొత్త వస్తువులు కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈ సమయంలో కనుక మన ఇంట్లోకి ఏం తెచ్చుకున్నా సరే ఇక మన ఇల్లు సంవత్సరం అంతా కూడా చాలా నిండుగా ఉంటుంది. జీవితంలో లోటు అనేది ఉండదు. ముఖ్యంగా తీపి పదార్థాలను ఈ సమయంలో ఇంటికి తెచ్చుకున్నట్లయితే మన ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు దూరం అవుతాయి. ఇంకా కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇంకా ఈ సమయంలో కనుక బంగారం తెచ్చుకున్నట్లయితే మన ఇంట్లోకి ఎప్పుడూ కూడా ధనలక్ష్మి ఉండటానికి ఇష్టపడుతుంది. అలాగే ఈ సమయంలో కనుక మనము పసుపును ఇంట్లోకి తెచ్చుకున్నట్లయితే మన ఇంట్లో సౌభాగ్యానికి లోటుండదు. ముఖ్యంగా భాగస్వామితో మనకున్నటువంటి అనుబంధం బలపడుతుంది. దంపతుల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు తీరిపోతాయి. అలాగే ఈ సమయంలో ఏ కొత్త వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా కానీ ఆ ఇల్లు సంవత్సరం అంతా కూడా చాలా నిండుగా ఉంటుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.